జై శ్రీమన్నారాయణ.
రాజు చూస్తున్నాడనేమో, రాజు రాముడి కోసము చూస్తున్నాడనేమో, లేచినటువంటి దుమ్ము ధూళి త్వరగా సమిసిపోవటము లేదు, అలాగే ఆకాశములో ఉన్నదా అన్నట్టుగా ఉంది. ఎప్పుడైతే దుమ్ము ధూళి సమిసిపోయిందో రాజుగారు ఒక్కసారిగా ఇక నా రాముడు కనిపించడు అంటూ భూమి మీద పడిపోయి బోరు బోరున ఏడుస్తూ ఉంటే రాజుగారిని లేవనెత్తటము కోసము కౌసల్యమ్మ, కైకేయమ్మ, కౌసల్యాదేవి రాజుగారి కుడివైపుకు వచ్చింది. కైకేయమ్మ రాజుగారి ఎడమవైపుకు వచ్చి ఇద్దరూ కలిసి రాజుగారిని లేవనెత్తటము కోసము ప్రయత్నము చేస్తూ ఉంటే దశరథ మహారాజు కైక పట్టుకోగానే కైక యొక్క స్పర్శ గుర్తించి కైకను, ఛీ దుష్టురాలా, నన్ను తాకకు, నేను నీ ముఖమే చూడను, నువ్వు నాకు భార్యవే కాదు, నీకు నాకు ఎటువంటి సంబంధము లేదు కైకా, అంతేకాదు నీకు సంబంధించినటువంటి వారితో కూడా నాకే సంబంధం లేదు అని గట్టిగా కోపముతో దశరథ మహారాజు కైకమ్మ మీద అరుస్తూ ఉన్నాడు. కైకా, నన్ను తాకకు, నీతో జరిగినటువంటి వివాహాన్ని, నేను నీ చేతిని స్వీకరించినటువంటి పాణిగ్రహణాన్ని, మనిద్దరము కలిసి చేసినటువంటి అగ్ని ప్రదక్షిణలను అన్నింటిని కూడా మనస వాచ కర్మణ త్యజిస్తున్నాను. ఇక నీకు నాకు ఎటువంటి సంబంధము లేదు. ఇక మీదట దైవ కార్యాలలో కూడా నీతో నేను పాల్గొనను. హో కైకా, ఒకవేళ నీ కొడుకు భరతుడు వచ్చిన తర్వాత రాముడు అడవికి వెళ్ళాడు, రాజ్యము నాకు దక్కింది అని రామవనవాసాన్ని తెలుసుకొని రాజ్యము దక్కిందని సంతోషిస్తే, అట్లా సంతోషించేటటువంటి ఆ భరతుడు నాకు పిండ ప్రదానాలు కూడా చేయడానికి వీల్లేదు అంటూ దశరథ మహారాజు గట్టిగా కైక మీద అరుస్తూ ఉంటే కౌసల్య దగ్గరగా వచ్చి దుఃఖిస్తూ రాజుగారిని మెల్లగా లేపి రాజుగారి ఒంటి మీద ఉండేటటువంటి దుమ్మును ధూళిని అంతా దులిపేసి ఇద్దరూ కలిసి దుఃఖిస్తూ రాజుగారిని కౌసల్యమ్మ మెల్లిగా వెనక్కి తీసుకొని వెడుతోంది. వెనక్కి వెడుతూ ఉంటే, అంతఃపురానికి వెడుతూ ఉంటే రాజుగారు రాముడు వెళ్ళినటువంటి దారిని వెనక్కి వెనక్కి చూస్తూ, నా రాముడు ఇట్లా వెళ్ళాడు, ఈ దారిలోనే వెళ్ళాడు, అదిగో నా రాముడు వెళ్ళినటువంటి రథపు చక్రాల గురుతులు అంటూ గురుతులను చూసి ఏడుస్తున్నాడు.
అదిగో నా రాముడు వెళ్ళినటువంటి రథపు గుర్రాల అడుగుల గుర్తులు ఇదిగో అంటూ దుఃఖిస్తూ ఉన్నాడు. రాముడిని తలుచుకుంటూ తలుచుకుంటూ దశరథ మహారాజు దుఃఖిస్తూ, నాయనా రామా, రోజూ పరిమళ గంధములని చందనములని అలంకరించుకునేటటువంటివి వాడివి కదా నాయనా రామా, ఇప్పుడు నువ్వు అడవిలో ఏం అలంకరించుకుంటావయ్యా నా కొడుకా రామా? మెత్తని పరుపుల మీద పడుకొని మెత్తని దిండ్ల మీద తలపెట్టుకొని పడుకునేటటువంటి వాడివి కదా కుమారా రామా, ఇప్పుడు అడవిలో ఏ చెట్టు దగ్గర ఉన్నావో, ఏ రాయిని తలగడగా పెట్టుకున్నావో కదా నాయనా, ఉత్తమ కాంతలు నీకు చామర సేవలు చేసేటటువంటి వారు కదా నాయనా, ఇప్పుడు ఆ సేవలు నీకు అడవిలో ఎవరు చేస్తారు రామా?
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీకృష్ణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.